హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ములక్కాయ టొమాటో అనమాట. ముందుగా ప్రాసెస్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు అలాగే జీలకర్ర యాడ్ చేసుకున్నాను. అవి కొంచెం చిటపట అనేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. అలాగే ఒక మూడు రెబ్బలు కరివేపాకు వరకు నేను ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అండ్ కరివేపాకుని ఒకసారి ఆయిల్లో బాగా వేపుకోవాలి కదుపుకుంటూ. ఆ తర్వాత బిగ్ సైజ్ ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను అనమాట. అది కూడా ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని ఇప్పుడు ములక్కాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను నేను. ఈ ములక్కాయ ముక్కలు ఆనియన్లో కలిసేలాగా ఒకసారి అయితే మొత్తం గంటతో తిప్పుకోవాలన్నమాట. అలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ లాస్ట్లో టేస్ట్కి అడ్జస్ట్ చేసుకుంటూ సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడైతే ఫస్ట్ స్టార్టింగ్ ఒక స్పూన్ యాడ్ చేసుకొని పసుపు అండ్ ఉప్పు కలిసేలాగా అయితే కలిపేసుకుంటున్నాను. అలా కలుపుకున్న తర్వాత
ఒక టూ టు త్రీ టొమాటోస్ని అయితే నేను తీసుకొని ఇలా కట్టర్లో కట్ చేసుకున్నాను అనమాట. బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ ములక్కాయ కర్రీలోకి యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అడుగు నుంచి పై వరకు మొత్తం కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. అలా కలిపేసుకొని బాగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి ఫస్ట్ అయితే. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు నేను దీని మీద మూత పెట్టేసుకొని ఉడికించుకుంటున్నాను. బాగా నీరు అనేది ఊరుతుంది అనమాట అలా మూత పెట్టుకొని ఉడికించుకుంటే. ఇలా చూసారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత మొత్తం నీరు అనేది బయటకి ఊరుతుంది అనమాట టొమాటోస్లో నుంచి. ఇలా ఊరేటప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. బట్ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో వాటర్ ఉన్నాయి కదా ఏం కాదులే చాలా టైం పడుతుంది అని అనుకోవద్దు. జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్లో ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోతాయి. సో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాను నేను. మళ్ళీ మూత తెరిచి ఓపెన్ చేస్తాను చూడండి, మొత్తం వాటర్ అనేది ఇంకిపోయాయి. మొత్తం టొమాటోస్ అండ్ ములక్కాయలు అంతా కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మళ్ళీ నేను టేస్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇంకొక స్పూన్ సాల్ట్ అలాగే కొంచెం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకున్నాను. మీరు మీరు ఎంత స్పైస్ తింటారో దాన్ని బట్టి అండ్ సాల్ట్ కూడా మీరు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే మొత్తం కర్రీకి కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట.
చూస్తున్నారు కదా, మొత్తం మిక్స్ అవ్వాలి బాగా, అలా కలుపుకోవాలి. అలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని కరెక్ట్గా ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మళ్ళీ పైకి అనేది ఆయిల్ తేలుతుంది. అలా ఉన్నప్పుడు నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. మీకు కనుక మన రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.